ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే సిలువ మరణము అనగా ఏమిటో కొన్ని విషయాలను మనము ఈ రోజులలో ధ్యానము చేస్తూ ఉన్నాము. సిలువ అనగా శక్తి అని మనము జ్ఞాపకము చేసుకోవాలి. వినయము, విధేయత, తగ్గింపు, సిలువ మరణము ఒక హీనమైనటువంటి, హేయమైనటువంటి, వేదనకరమైనటువంటి, బాధకరమైనటువంటి మరణము సిలువ మరణము. నేరస్తులకు వేసేటటువంటి మరణము. ఒక నిలువు కొయ్య, అడ్డుకొయ్య మీద ఆ యొక్క నేరస్తుని పరుండబెట్టి చేతులలో మేకులు కొట్టి, కాళ్ళలో మేకులు కొట్టి భూమికి ఆకాశమునకు మధ్యను వేలాడగొట్టబడేటటువంటి హీనమైనటువంటి వ్యధస్తంభమే సిలువ. ప్రియులారా, వారి యొక్క హీనమైన క్రూరమైనటువంటి మరణమును పొందడానికి ప్రభు ఇష్టపడిన వారే ఉన్నాడు. మన ప్రభువును గూర్చి మనం ఆలోచన చేసినప్పుడు ఆయన జన్మము నుండి మరణము వరకు ప్రియులారా ఎంతో తగ్గింపు కలిగినటువంటి, వినయము కలిగినటువంటి దేవుడైనటువంటి వ్యక్తిగా మనము గమనించగలము. ఆయన జన్మలో తగ్గింపు కనబడుచున్నది. తల్లిదండ్రులైనటువంటి వారు దీనులుగా మనకు కనబడుతూ ఉన్నారు. శిష్యులైనటువంటి వారు పామరులుగా కనబడుతున్నారు. ఆయన ప్రయాణము చేసినటువంటి వాహనము కూడా ఒక సామాన్యమైనటువంటి గాడిద మీద ఆయన ప్రయాణము చేసినారు. ప్రియులారా గమనించండి, ఆయన జీవితం అంతా తగ్గింపు, వినయము, విధేయత. ముఖ్యముగా ఆయన మరణములో గొప్ప తగ్గింపు, గొప్ప వినయము మనకు కనబడుచున్నది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకొని తనను తానే రిక్తునిగా చేసుకున్నాడు అనేటటువంటి మాట మనము లేఖన భాగములో గమనించగలము. ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందినంతగా, అంటే శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై, అంటే శిలువ మరణము బహుహీనమైన, బాధాకరమైనటువంటి, వేదనకరమైనటువంటి, మరణకరమైనప్పటికీ కూడా అలాగు శిలువ మరణము పొందిన వారిని ఆ కాలమందు తక్కువగా, హేళన, అవమానకరముగా చూసేవారు. కాబట్టి అట్టి భయంకరమైనటువంటి, అవమానకరమైన, వేదనకరమైన మరణమును పొందుతున్నంతగా విధేయత చూపినవాడై, శిలువ మరణము పొందినంతగా విధేయత చూపినవాడై ఆయన తగ్గింపులో 7 మెట్లు ఎక్కినట్లుగా మనము గమనించగలము. ఒకటి, దేవుడు మనుషుల పోలికగా పుట్టాడు. 2, ఆ మనుషులలో దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. 3, ఆయన దేవుడుగా కాకుండా తనను తాను రిక్తునిగా చేసుకొని ఈ లోకమునకు వచ్చాడు. ఆకారములో మనుషుడుగా కనబడ్డాడు. హీనమైనటువంటి శిలువ మరణమును పొందినాడు. ఆరవదిగా ఎంతో విధేయత, శిలువ మరణాన్ని పొందడానికి విధేయతను కనపరుస్తున్నాడు. ఏడవదిగా ప్రియులారా, తనను తాను తగ్గించుకున్నాడు. అంటే విధేయత కలిగిన మనస్సు ఆయనలో ఉన్నది, తగ్గింపు కలిగిన మనస్సు ఆయనలో ఉన్నది. ఇది ఎవరో చెప్పడాన్ని బట్టి, ఎవరో తగ్గించడాన్ని బట్టి కాదు, కానీ తనకు తానే స్వపరిత్యాగము చేసినటువంటి మనస్సు తనకు తానే రిక్తునిగా చేసుకున్నాడు. ఎవరో తగ్గిస్తే తగ్గింపబడటము కాదు, ఇష్టపూర్వకముగా ఇష్టపడి ఆయన తగ్గించుకున్నాడు. విధేయత కలిగిన మనస్సును, తగ్గింపు కలిగిన మనస్సును, పరిత్యాగ మనస్సును ఆయన కలిగి ఉన్నాడు. ఎందుకు అని ఆలోచన చేస్తే, దాసత్వంలో ఉన్న మానవుడిని, పాపపు అపరాధపు దాసత్వంలో ఉన్న మానవుడిని దైవత్వములోనికి నడిపించడానికి, తన రూపంలోనికి మార్చడానికి, తన వంటి వానిగా చేయడానికి దేవుడు దాసునిగా మారిపోయినాడు. దైవత్వమే దాసత్వాన్ని ధరించినది. ఎందుకంటే దాసత్వంలో ఉన్న మనిషిని దైవత్వంలోనికి నడిపించడానికి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇలాంటి తగ్గింపు, ఇలాంటి వినయము కలిగిన వారు సృష్టిలో ఇంకెవరు కూడా మనకు కనబడరు. యేసు క్రీస్తు క్రూరమైన మరణాన్ని, ఈ హీనమైనటువంటి మరణాన్ని, ఈ వేదనకరమైనటువంటి మరణాన్ని నేరస్తులకు వేసేటటువంటి మరణాన్ని అనుభవించి తనను తానే తగ్గించుకున్నట్టుగా మనము గమనించగలము. సిలువ మరణము ఒక హీనమైన మరణముగా మనకు కనబడుతూ ఉంది. దీన్ని బట్టి మనము సిలువ అంటే తగ్గింపు, సిలువ అంటే వినయము, సిలువ అంటే విధేయతగా గుర్తించవలసినదిగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, అందుచేత ఆ ప్రభువును దేవుడు ఒక గొప్ప హెచ్చింపులోనికి, మహిమాన్వితమైనటువంటి హెచ్చింపులోనికి, ఘనమైనటువంటి స్థితిలోనికి దేవుడే నడిపించాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము చూస్తే, అందుచేత పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లు, ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయన్ని అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, గమనించండి, మరింతగా తగ్గించుకున్నాడు గనక ఏడు విధములుగా ఆయన తగ్గించుకున్నాడు అంటే సంపూర్ణ వినయము, సంపూర్ణ విధేయత, సంపూర్ణమైన తగ్గింపు కలిగిన వాడై ఉన్నాడు. కాబట్టి దేవుడే ఆయనను సంపూర్ణమైన హెచ్చింపులోనికి నడిపించాడు. 7 హెచ్చింపులు మనము గమనించగలము. ఒకటి పరలోకమందున్న వారిలో గాని, 2 భూమి మీద ఉన్న వారిలో గాని, 3 భూమి క్రింద ఉన్న వారిలో గాని, 4 ప్రతివాని మోకాలు యేసు నామమున వంగునట్లు, 5 ప్రతివాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లు, 6 దేవుడు ఆయన్ని అధికముగా హెచ్చించెను. 7వ మాట ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి అన్న వచనము ప్రకారము ఈ శిలువ ధ్యానములను చేయుచున్నటువంటి మనము క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మనము కూడా కలిగి ఉండవలసిన వారమై ఉన్నాము. ఏదో ధ్యానము చేస్తున్నాము అంటే ప్రయోజనము లేదు. కానీ ఆ దేవుని మనస్సు, ఆ వినయమైన మనస్సు, ఆ తగ్గింపు మనస్సు మనము కలిగిన వారమై ఉంటే దేవుడు మనల్ని హెచ్చించి దీవించేవారై ఉంటూ ఉన్నాడు. పరిశుద్ధ లేఖన భాగమును మనము చూస్తే పౌలు గారు ఆ సంఘమునకు తెలియజేయచు ఉండినటువంటి మాటలు కాగా, ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము యేసు క్రీస్తు ఏ విధముగా విధేయుడై ఉన్నారో ఓ సంగమా, మీరు కూడా విధేయులై ఉండుడు అని పౌలు ఫిలిప్పు సంఘాన్ని ప్రోత్సహిస్తున్నాడు. కాబట్టి గమనించండి, ఇక్కడ విధేయులై ఉన్న ప్రకారముగా నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని కాలమందున భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించండి అని లేఖన భాగములో వ్రాసి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, విధేయులుగా ఉండండి అంటే మీ సొంత రక్షణను కొనసాగించాలి. నేను మీతో ఉన్నప్పుడు, నేను మీతో లేనప్పుడు కూడా మీరు భయముతో వణుకుతో దేవుడు మీకు ఇచ్చినటువంటి గొప్ప రక్షణను కొనసాగించండి. దాన్ని పోగొట్టుకోవద్దు, దాన్ని కాపాడుకోండి అని ప్రభు సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, మరొక మాటను లేఖన భాగములో మనము గమనించినట్లయితే, ఎందుకనగా మీరు నిశ్చయించుకొనుటకును కార్యసిద్ధి కలుగజేయుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయవాడు ఆయనే. దేవుని పిల్లలమైన మనమందరము కూడా కార్యసిద్ధిని కలిగి ఉండాలని ఫిలిప్పు సంఘానికి పౌలు చెప్తూ ఉన్నట్లుగా మనము కూడా కార్యసిద్ధి కలిగి ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము చూస్తే, మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులుగా నిష్కలంకులుగా ఉండండి, అనింద్యులుగా ఉండండి అని వాక్యము సెలవిచ్చినట్లు ప్రియ సహోదరి సహోదరుడా, సనుగులు సంశయాలు మానాలి. పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మీరు జీవవాక్యమును చేత పట్టుకొని అట్టి జనము మధ్య జ్యోతులను పోలినవారై ప్రకాశిస్తున్నారు అన్న వచనము ప్రకారము యేసు క్రీస్తు తగ్గింపు గలవాడని చెప్పుకుంటే సరిపోదు గాని, ఇక్కడ అదే విషయాన్ని పౌలు గారు సంఘానికి రాస్తూ, మీరు విధేయులుగా ఉండండి, మీరు రక్షణను కొనసాగించండి. నేను ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి రక్షణలో కొనసాగుతూ ఉన్నారో నేను లేనప్పుడు కూడా ఇదే విధమైనటువంటి రక్షణను మీరు కొనసాగించండి అంటున్నాడు. అంత మాత్రమే కాకుండా మీరు కార్యసిద్ధిని కలిగి ఉండండి, నిరపరాధులుగా నిష్కలంకులుగా ఉండండి, అనిందులుగా ఉండండి, సంశయాలు సనుగులు మానండి, జీవవాక్యమును చేత పట్టుకోండి, సువార్తను ప్రకటించుడి, జ్యోతులను పోలిన వారై ప్రకాశించుడి అంటూ ఫిలిప్పు సంఘానికి పౌలు గారు హెచ్చరిక చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా యేసు క్రీస్తు ప్రభువును మాదిరిగా చూపించడం మాత్రమే కాకుండా మీరు కూడా ఈలాగు ఉండండి అని, విధేయత కలిగి ఉండండి అని, రక్షణను కొనసాగించుకోండి, కార్యసిద్ధి కలిగి నిరపరాధులుగా ఉండండి అని సెలవిచ్చినటువంటి మాటను మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీవు పిలువబడినప్పుడు నిన్ను పిలిచిన వాడు వచ్చి, స్నేహితుడా, పై చోటికి పొమ్మని నీతో చెప్పులాగున నీవు పోయి కడపటి చోటున కూర్చుండుము. అప్పుడు నీతో కూడా కూర్చుండు వారందరి ఎదుట నీకు ఘనత కలుగును. తనను తాను హెచ్చించుకొను ప్రతివాడును తగ్గింపబడును, తనను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడునని చెప్పెను. ప్రియ సహోదరి సహోదరుడా, అలాగే ఇంకను పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే అక్కడ సుంకరి పరిసయ్యుల యొక్క ఉపమానము ప్రభు సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. ఒకడు తనను తాను హెచ్చించుకొని ప్రార్థించాడు గనక అతని ప్రార్థన దేవుడు వినలేదని, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటిలో వెళ్ళనని మీతో చెప్పుచున్నాను. తనను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు, తనను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడుననియు చెప్పెను. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, మనము తగ్గించుకొని వినయమైన మనసుతో విధేయతతో మనము సాగిపోదాం. క్రీస్తుకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. హీనమైన ఈ శిలువ మరణాన్ని భరించడానికి ఆయన ఇష్టపడి మనందరికీ రక్షణ దయచేసినట్లుగానే పౌలు గారి వలె, తిమోతి వలె యేసు క్రీస్తు ప్రభువారు చెప్పిన రీతిగా మన పాపాలను ఒప్పుకుంటూ తగ్గింపు మనసుతో ఉంటే ప్రభు మనల్ని హెచ్చిస్తాడు. అట్టి గొప్ప హెచ్చింపు మీకు నాకు మనందరికీ కలగాలని మనసుతో కోరుకుంటూ అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను ముందుకు కొనసాగించుటకటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు జీవాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, తనను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడుననియు హెచ్చించుకొనువాడు తగ్గింపబడునను మాటను బట్టి శిలువ మరణము అనగా తగ్గింపు, వినయము, విధేయత అని మేము నేర్చుకున్నాం. మీరేలాగూ తగ్గింపు మనసు కలిగి తండ్రి హీనమైనటువంటి శిలువ మరణమును పొందినంతగా తండ్రికి విధేయత చూపిన కుమారుడవై ఉన్నావు. పౌలు గారు ఏ విధముగా తండ్రి, తిమోతి ఏ విధముగా నమ్మకమైన పరిచారకుడుగా ఉన్నాడో మేము కూడా మమ్మను మేము తగ్గించుకున్న వారమై, విధేయత కలిగిన వారమై, నమ్మకమైన వారమై సాగిపోవుటకు మాకటువంటి గొప్ప కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుండి నాయన. అయా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.